శివాలయాలలోనూ బాబా మందిరాలలోనూ విభూదికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. క్యూలు కట్టి మరీ విభూదిని అందుకుంటారు. ప్రసాదంలా భావించి కళ్లకు అద్దుకొని చిటికెడు నోట్లో వేసుకుంటారు. నుదుట బొట్టుగా ధరిస్తారు. అసలు విభూదికి ఎందుకు అంత ప్రాధాన్యత? దీనిని ఎందుకు ధరించాలి? అసలు ఎలా దీన్ని తయారు చేస్తారు? ఈ విషయాలు తెలుసుకుందామా? విబూది అంటే పవిత్రమైనది, శక్తివంతమైనది అని చెప్తారు. భూత ప్రేత పిశాచాల నుండి రక్షించే రక్షగా చెప్తారు. కట్టె మొత్తం కాలిపోయి ఇక కాలటానికి ఏమీ లేని అంతిమ స్థితే భస్మం. నాశనం లేని పదార్థమని చెప్తారు. విభూతితో అభిషేకించినా, దీనిని ధరించినా శివుడు ప్రసన్నుడవుతాడని చెప్తారు. అయితే విభూది ధారణ కేవలం నమ్మకమేనా అని అడిగితే కానే కాదు. ఇందులో ఔషధ గుణాలు కూడా ఉన్నాయట. ఆయుర్వేద మందుల్లో కూడా వీటిని వాడతారని చెప్తున్నారు. భస్మం గాయాలకు మందుగా పనిచేస్తుంది. విబూది ధరిస్తే శరీర ఉష్ణోగ్రత అదుపులో ఉంటుంది. మన చెవుల వెనక డెబ్భై రెండు వేల శరీర నాడులు కలుస్తాయట. వాటిలో ఉన్న వాపు కీళ్లనొప్పులకు కారణమవుతుందట. అయితే చెవుల వెనుక భాగంలో ఈ విబూది పెట్టటం వల్ల కీళ్లనొప్పులు రావట. అయితే ఏ కట్టె కాలిన బూడిదైనా విభూదేనా అంటే కాదనే చెప్పాలి. సాధారణంగా గోమయ భస్మాన్నే విభూదిగా చెప్తారు. ఆవు పేడ సేకరించి పిడకలుగా చేసి ఆరపెట్టాలి. ఆ పేడలో పదహారు రకాల ఔషధ గుణాలు ఉంటాయట. ఈ పిడకల్ని మాస శివరాత్రి రోజున వేద మంత్రోచ్చరణల మధ్య కాలుస్తారు. ఈ పద్ధతినే విరజహోమం అని అంటారు. అలా కాలిన తర్వాత వచ్చిన బూడిదనే తడిపి ఆరబెడతారు. దీన్నే దిమ్మెలుగా చేస్తారు. వీటిని విబూది పండు అని చెప్తారు. దీనిని పొడి రూపంలో కూడా ఉంచుతారు. ఈ విభూదిని ఉంగరం వేలు లేదా బొటనవేలుతో కాని నుదుట పెట్టుకోవాలి. ఏది ఏమైనా ఆరోగ్యం, ఆనందం ఇచ్చే విభూదిని ధరించటం శ్రేయస్కరం.